హాయ్ అండి, welcome to Sri Padma vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక వీడియో చేద్దామని మీ ముందుకైతే వచ్చానండి. మట్టి దాకలో అయితే కుంపటి మీద చేపల పులుసు అయితే పెట్టాను కదండి. బాగుందండి, నిజంగా చాలా టేస్ట్గా ఉంది. స్టవ్ మీద కంటే కూడా మీద మట్టి దాకలో వండటం వల్ల అయితే చాలా టేస్ట్ వచ్చిందండి. ఇంకా మా ఉసిరికాయలు వచ్చినాయండి, దేశవాళీ ఉసిరికాయలు. ఇంకా అందరూ తీసుకుంటుంటే మా వీధిలో అందరం తీసుకున్నాము. తీసుకుంటే నేనైతే ఒక 4 తవ్వలు అయితే తీసుకున్నాను. అంటే కొంచెం సగం అండి అడ్డుడు తీసుకున్నాను. అదైతే ఇంకా పచ్చడి పడదామని ఇందాక తీసుకున్నాక క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇప్పుడు ఇవైతే పచ్చడి పట్టడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇవి వేపుకోవాలన్నమాట ఉసిరికాయలు. ఇవి ఎలాగంటే అండి, వేపుకునే ముందు ఇలాగ నాట్లు పెట్టుకోవాలి. కాయ శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకున్నాక ఇంక ఇలాగ చాకుతోటి కానీ కత్తిపీటతో కానీ ఇలా నాట్లు పెట్టుకోవాలండి. ఇక్కడ దీనికి చూడండి నాటు కింద ఉంది కదా, అలాంటి దుక్కుని ఇలాగ నాటు అయితే పెట్టేసుకోవాలి. మొత్తం ఎన్ని కాయలు కూడా నేను అలాగైతే నాట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నూనె వేసుకుని వేయించుకోవాలి. నేను నూనె అయితే సగం ఇదిగోండి ఇందులో కట్ చేసాను, సగం ఇంకోండి వేరుశనగ నూనె వేస్తున్నాను. ఇది వేరుశనగ. మిగిలిన సగం అయితే ఫ్రీడమ్ వేస్తున్నానండి. ఈ ఫ్రీడమ్ నూనె అయితే చాలా బాగుంటుందండి. ఇంకా వంటలకే కాదు, పిండి వంటలకే కాదు, దేనికైనా సరే ఈ నూనె అయితే చాలా బాగుంటుందండి. హాఫ్ ఈ ఫ్రీడమ్ వేసేసుకుంటున్నాను, సరిపోద్ది. ఇంక మిగిలిందైతే ఇందులో వేసేసుకుంటాను. ఈ నూనె బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇవి వేయించడం చూపిస్తాను. దీనికి కావాల్సినవి ఏంటంటే అండి, దీనికి సరిపడా కారం, తర్వాత సాల్ట్, తర్వాత మెంతులు ఆవాలు కలిపి పౌడర్ చేశానండి. తర్వాత కొంచెం చింతపండు గుజ్జు కావాలి.
ఒక 3 ఎల్లుల్లిపాయలు ఇలాగా పేస్ట్ చేసుకున్నానండి, ఒట్టి వెల్లుల్లిపాయలే. ఇదిగోనండి, నూనె అయితే కాగిపోయింది. మనం కొన్ని ఉసిరికాయలు అయితే వేసుకుని వేసుకుందాం. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. పైపెచ్చు దేశవాళీ ఉసిరికాయలండి ఇవి. ఇవి కొంచెం కలర్ మారుతాయండి. కలర్ మారే వరకు వేపుకోవాలి. ఎంతవరకు ఎగినాయో చూద్దామండి. ఇంకొక 5 నిమిషాలు వేగితే సరిపోతాయి. ఈ ఉసిరికాయ పచ్చడి ఒంటికి కూడా చాలా మంచిదండి. ఓ రోజుకొక ఉసిరికాయ తిన్నా కానీ చాలా మంచిదండి. సి విటమిన్ ఉంటుంది. ఇలా నొక్కుని చూసుకోవాలన్నమాట. అబ్బో, దగ్గరికి వచ్చిందండి. ఇలా ఏగాలన్నమాట అండి. ఈ కాయలకి ఈ కాయలకి తేడా చూడండి. ఏం పచ్చికాయలు కలరు. ఇదిగోనండి, ఇవి చూడండి, ఇవేమో పచ్చివి, ఇవి వేపినవండి. ఈ కలర్ రావాలన్నమాట. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. 2 వెల్లుల్లిపాయలు మిక్సీ చేసుకున్నాను, ఇదిగోండి వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయ బాగా ఏగాలండి. వేగిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. వెల్లుల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇది వేగిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలండి. నేను ఈ గుజ్జు అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఇంకా చింతపండు గుజ్జు కూడా ఎగిపోయిందండి. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత సాల్ట్, కారం వేసుకుందాము. ఇంకా కొంచెం చల్లారింది. ఇక ఈ ఉసిరికాయలు అయితే వేసేసుకుందాము. ఫస్ట్ కారం వేసుకుందామండి. ఇదిగోండి, నేను ఒక గ్లాసు కారం అయితే వేసుకుంటున్నాను. సరిపోకపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. చెమటలు మొదలవుతుంది. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. వాటికి నేను ఇంకో ఇలాగా మామూలుగా నేను ఉజ్జాయింపులు వేసేసుకుంటున్నానండి. నాకు తెలుస్తుంది కదా, తర్వాత చూసుకుని వేసుకుంటాను. సరిపోలేదండి, కొంచెం నూనె అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం చెప్పాను కదండి ఇందాక, ఆవాలు మెంతులు పొడి, ఇది కూడా కొంచెం నేను ఉజ్జాయింపుని వేసేసుకుంటున్నానండి. ఈ ఉసిరికాయలు వేపేసాను కదా, ఇవి కూడా వేసేసుకుంటున్నానండి. అంతేనండి. ఇలాగా మనం ఆ కారంలో కారం, ఆవుపిండి, మెంతిపిండి అన్నీ వేసాం కదండి. ఉసిరికాయలు కూడా వేసేసుకున్నాం కదా. కొంచెం చల్లారిన తర్వాత మనం ఉప్పు కారం అన్నీ చూసుకుని ఏది తక్కువ అయితే అది వేసుకుని, చల్లారిన తర్వాత ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి దగ్గర దగ్గర ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. ఇదిగోనండి ఉసిరికాయ పచ్చడి. పచ్చడి అంటే ఇంకా ఆతృత ఎక్కువ కదండి పచ్చడి విషయంలో మనకి. ఇంకోనండి, చాలా బాగుందండి. అయితే ఇంకా కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంది. కొద్దిగా కారం పడుద్ది. రేపటికి కొంచెం ఊరుతుంది కదండి, ఊరిన తర్వాత చూసి వేస్తానమాట. చాలా బాగుందండి. ఈ ఉసిరికాయలు కనుక మీకు దొరికితే ఇలాగ పచ్చడి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఓకేనండి. ఇదండి ఈరోజు వీడియో. ఇప్పుడు ఏమో అండి, ఉసిరికాయ పచ్చడి ఇలాగా పెట్టాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. ప్లీజ్ మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామండి.